ఆషాఢ మాసంలో వరాహి నవరాత్రులు జరుపుకుంటాము. ఈ నవరాత్రులు పాడ్యమి నుండి మొదలయ్యే నవమి రోజు పూర్తవుతాయి. అంటే తొమ్మిది రోజుల పాటు ఈ వారాహి నవరాత్రులను ఘనంగా జరుపుకుంటాము. ఈ వారాహి అమ్మవారు చాలా మహిమ కలిగినది. వారాహి నవరాత్రులు ఎంతో శక్తిని కలిగి ఉన్నాయి. ఎంతో మహిమ కలిగిన ఈ వారాహి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజించడం వలన మీ మనసులోని కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరికీ కూడా రాజయోగం కలుగుతుంది. ఎవరైనా భూ సంబంధిత వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్నవారు, కోర్టు వ్యవహారాలు ఉన్నవాళ్లు, పిల్లలు చదువులో బాగా చదవాలి అన్న, ఆర్థికంగా బాగా కలిసి రావాలి అన్న, వృత్తి వ్యాపారంలో బాగుండాలి అన్న మీ సమస్యలు ఏమైనా సరే ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని తలుచుకుని అమ్మవారిని పూజించటం వల్ల విశేషమైన అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరిక ఎటువంటిదైనా ఆ కోరిక అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. వారాహి అమ్మవారి పూజ తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. వీలు కుదిరిన వాళ్ళు తొమ్మిది రోజులు కూడా ఇంట్లో వారాహి అమ్మవారిని పూజించడం వలన విశేషమైన అదృష్టం, ఐశ్వర్యం మీకు కలుగుతుంది. అలా తొమ్మిది రోజులు పూజించడం కుదరని వాళ్ళు కనీసం ఒక్కరోజైనా సరే ఇంట్లో వారాహి అమ్మవారిని పూజించిన చాలు, ఆ అమ్మవారి కరుణాకటాక్షాలు మీ కుటుంబంపై ఉంటాయి. వారాహి అమ్మవారి పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఈ నవరాత్రులు మొదలవడానికి ముందు రోజే ఇంటిని ఎంతో శుభ్రంగా చేసుకోవాలి. అలానే మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని గడపని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలానే మామిడి తోరణాలు కూడా గడపకి అలంకరించాలి. గడప ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇలా చేయడం వల్ల ఆ వారాహి అమ్మవారు మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుంది. ఆ తర్వాత మీ పూజ మందిరంలో ఉన్న దేవుని పటాలను అన్నీ కూడా శుభ్రం చేసుకుని గంధం, కుంకుమలు, పూలు అలంకరించాలి. అలానే వారాహి అమ్మవారి ఫోటోలు మీ పూజ మందిరంలో ఏర్పాటు చేసుకోండి. వారాహి అమ్మవారికి సాయంత్రం సమయంలో అంటే సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల లోపు పూజ చేయాలి. వారాహి అమ్మవారి ఫోటో లభించని వాళ్ళు లక్ష్మీదేవి ఫోటో ముందు అయినా పూజ చేయొచ్చు. ఆ వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుని పూజ చేయాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం. అందుకని ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించాలి. అలాగే ఎరుపు రంగు ప్రమిదలతో అమ్మవారి ముందు నెయ్యితో గాని నువ్వుల నూనెతో గాని ఐదో వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత దీపానికి నమస్కరించాలి. అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యంగా సమర్పించండి. అలానే అమ్మవారికి బెల్లం పానకం కూడా నైవేద్యంగా సమర్పించండి. అమ్మవారికి ధూపం దీపం సమర్పించి అమ్మవారి శక్తివంతమైన మంత్రం ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవియే నమో నమః ఈ మంత్రాన్ని కనీసం ముప్పై సార్లు అయినా జపించాలి. ఈ మంత్రాన్ని జపించే సమయంలో మీ మనసులోనే కోరికను అమ్మవారికి చెప్పుకుని ఆ తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది.
అలానే వీలు కుదిరిన వాళ్ళు ఒక బుక్ మీద రెడ్ కలర్ పెన్నుతో ఈ మంత్రాన్ని ముప్పై సార్లు రాయడం వలన మీకు విశేషమైన వారాహి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ నెల రోజుల పాటు మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అది నిర్విఘ్నంగా విజయవంతం అవుతుంది. అమ్మవారి దీక్ష చేయాలి అనుకునే వాళ్ళు తొమ్మిది రోజులు చాలా నిష్టగా బ్రహ్మచర్యం పాటించాలి. అలానే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి, మాంసాహారాన్ని స్వీకరించకూడదు. ఈ దీక్ష చేయలేము అనుకునే వాళ్ళు ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇంట్లో దీపారాధన చేయడం వల్ల విశేషమైన అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. వారాహి నవరాత్రాలు పూర్తయిన తర్వాత ఆ వారాహి అమ్మవారి ఫోటోని మీ ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదం. లేదు అనుకుంటే ఏదైనా నదిలో అమ్మవారి ఫోటోని నిమజ్జనం చేయండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా వారాహి అమ్మవారి నవరాత్రులు పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.